నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మాబాద్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆ అల్లాహ్ సర్వలోకాల సృష్టికర్త, సమస్త లోకవాసులకు పోషకుడు, పర్యవేక్షకుడు, పరిరక్షకుడు, తన దాసుల పట్ల గొప్ప మృదు స్వభావి, గొప్ప ప్రేమ మరియు వాత్సల్యం కలవాడు, అమితంగా క్షమించువాడు, అపారంగా కనికరించువాడు, మన పశ్చాత్తాపాన్ని స్వీకరించువాడు, తీర్పు దినపు యజమాని. అటువంటి అల్లా సుబానహు తాలాకు మాత్రమే సర్వస్తోత్రములు, సర్వ ప్రశంసలు, సర్వ పొగడ్తలు శోభిస్తాయి. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, ఆ అల్లా సుబానహు తాలా సర్వలోకాల సృష్టికర్త మన మనుగడ నిమిత్తం, మన భౌతిక మనుగడ నిమిత్తం ఈ సృష్టిలో ఎన్నో ఏర్పాట్లు చేసి ఉన్నాడు. ఉదాహరణకు మన పాదాల కింద భూమిని ఒక పాన్పుగా తయారు చేశాడు. మన నెత్తిపై సప్తాకాశాలను ఒకదాని మీద ఒకదానిని స్తంభాలు లేకుండా నిల్చోపెట్టాడు. అంతేకాదు, మనకు కనిపించే మొదటి ఆకాశాన్ని నక్షత్రాలతో ముస్తాబు చేశాడు. భూమి దొర్లిపోకుండా పర్వతాలను మేకులు మాదిరిగా పాతిపెట్టాడు. మరి ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి మృత భూమి నుంచి ఎన్నో రకాల, ఎన్నో రుచుల, ఎన్నో రంగుల, ఎన్నో సువాసనల మరియు ఎన్నో ప్రయోజనాలు గల పంటలను ఉత్పత్తి చేస్తున్నాడు. తద్వారా మానవులకు ఉపాధిని కల్పిస్తున్నాడు. అటువంటి అల్లా సుబానహు తాలా మానవాళి మార్గదర్శక నిమిత్తం ఏమీ ఏర్పాటు చేయకుండా ఉంటాడా? మీరు దేవుని గురించి ఇటువంటి అభిప్రాయం కలిగి ఉన్నారా? అసంభవం. ప్రియమైన సోదరులారా, సోదరిమణులారా, ఆ అల్లా సుబానహు తాలా సర్వ మానవాళిని మార్గదర్శనం వహించేందుకు ప్రతి కాలమందు ప్రవక్తలను పంపించాడు. గ్రంథాలను, సూక్తులను అవతరింప చేస్తూ వచ్చాడు. ఈ పరంపరలో అల్లా సుబానహు వతాలా చిట్ట చివరిగా అవతరింప చేసిన నిజ నిత్య పారాయణ గ్రంథం, సత్యాన్ని అసత్యాన్ని వేరు చేసి చూపించే సుస్పష్టమైన ఆదేశాలు కల గీటురాయి ఖురాన్ గ్రంథం. ఈ గ్రంథాన్ని చిట్ట చివరి ప్రవక్త, మానవ మహోపకారి అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయ ఫలకాలపై అల్లా సుబాను తాలా అవతరింపచేశాడు.
నా ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, ఎవరైతే నా గొంతును వింటున్నారో చల్లని మనసుతో చాలా జాగ్రత్తగా ఆలకించండి. అల్లా అంటున్నాడు ఖురాన్ గ్రంథంలో సూరా అల్ బకరా, ఖురాన్లో మొత్తం నూట పద్నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. రెండవ అధ్యాయం ఆయతు నంబరు రెండు వందల పదమూడులో అల్లా అంటున్నాడు, కానన్నాసు ఉమ్మతం వాహిదా. ప్రారంభంలో ప్రజలంతా, మానవులంతా ఒకే సమాజంగా ఉండేవారు. తర్వాత అదే ఆయతులు అల్లా అంటున్నాడు, మరి అల్లా సుబానహు తాలా ప్రవక్తలను శుభవార్తనిచ్చేవారుగా, హెచ్చరించేవారుగా వారి వద్దకు పంపాడు. వారి మధ్య తలెత్తిన భేదాభిప్రాయాలను వాటి పట్ల తీర్పు చేయడానికి అల్లా సుబానహు తాలా ఆ ప్రవక్తల వెంట గ్రంథాలను అవతరింపచేశాడు. మరి ప్రజలే వారి వద్దకు సుస్పష్టమైన ఆదేశాలు వసగబడిన తరువాత పరస్పర వైరభావంతో, అసూయతో ముక్క చెక్కలుగా విడిపోయారు. ఆలోచించండి సోదరులారా, ఈరోజు మన జనాభా, భారతదేశపు జనాభా సుమారు నూట యాభై కోట్లు అనుకుందాం. మీరు అలా వెనక్కి వెళ్ళిపోండి, పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు ఆ టైంలో దగ్గర దగ్గర వంద కోట్లు జనాభా ఉండేది. అప్పుడు కూడా ఏమనేవారు అంటే, మన భారతదేశం యొక్క జనాభా ప్రపంచం మొత్తంలోనే మనం రెండో స్థాయిలో ఉన్నాము, ఆ విధంగా ఉంది, second largest populated country in the world అనేవారు. మీరు అలా వెనక్కి వెళ్తే, సృష్టి ఆరంభానికి వెళ్ళిపోతే, ప్రతి ఒక్కరూ హైందవులైనా క్రైస్తవులైనా ముస్లిములైనా నమ్మేది ఒకటే ఒక విషయం, అదేమిటంటే ఆది దంపతులు ఉండేవారు, ఒక పురుషుడు ఒక స్త్రీ ఉండేవారు. ఖురాన్ గ్రంథం అదే విషయాన్ని అంటుంది. సూరా నిసా తీసుకుంటే సూరా నంబర్ నాలుగు, అధ్యాయం నంబర్ నాలుగు, ఆయతు నంబరు ఒకటి. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుముల్లజీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా వఖలక మిన్హా జౌజహా వబస్స మిన్హుమా వబస్స మిన్హుమా రిజాలం కసీరం వనిసా వత్తకుల్లాహ అల్లజీ తసాలూన బిహి వల్ అర్హామ్ ఇన్నల్లాహ కాన అలైకుం రకీబా. ఇక్కడ సర్వ మానవాల్ని ఉద్దేశించి అల్లా అంటున్నాడు, ఓ మానవులారా, ఓ మానవులారా, మిమ్మల్ని ఒకే ప్రాణి నుంచి సృష్టించి, అంటే ఆదామును మట్టితో అల్లా సుబ్హానహు తాలా మొట్టమొదటి మానవుణ్ణి సృష్టించాడు. మిమ్మల్ని అందరినీ ఒకే ప్రాణి నుంచి సృష్టించి దాని నుండే దాని జతను కూడా సృష్టించి, అంటే ఆయన గారి భార్యను హజరత్ హవ్వాను ఆదాం యొక్క ప్రక్కటెముకతో, ఒక రిబ్ బోన్తో సృష్టించి, వారిరువురి ద్వారా ఎంతో మంది పురుషులను ఎంతో మంది స్త్రీలను భూమిపై వ్యాపింపచేసిన మీ ప్రభువుకు భయపడండి. ఎవరి పేరు తీసుకొని మీరు పరస్పరం ఒకరికి ఒకరి నుంచి కావాల్సిన వాటిని అడుగుతారో ఆ అల్లాకు భయపడండి. బంధుత్వ సంబంధాల తెగత్రెంపులకు దూరంగా ఉండండి. గుర్తుంచుకోండి, అల్లా సుబ్హానహు తాలా నిశ్చయంగా మీపై నిఘా వేసి ఉన్నాడు అంటున్నాడు. ధార్మిక సోదరులారా, మీరు నికా ప్రసంగంలో కూడా వినే ఉంటారు, ఈ ఆయతును ఖచ్చితంగా చదువుతారు ఖాజీ గారు. నాలుగు ఆయతులు చదివితే అందులో ఈ ఆయతు కూడా ఉంటుంది. సూరా నిసా ఆయతు నంబర్ నాలుగు, అధ్యాయం నంబర్ నాలుగు, ఆయతు నంబర్ ఒకటి. మానవులంతా ఒకే జంట నుంచి వచ్చారు అని ఖురాన్ గ్రంథం ఘోషిస్తుంది. అంటే సర్వ మానవాళి ఒకే కుటుంబం. రెండో ముఖ్య విషయము, బంధుత్వ సంబంధాల తెగత్రెంపులకు దూరంగా ఉండండి. ఎటువంటి భిన్నాభిప్రాయాలు ఉన్నా, భేదాభిప్రాయాలు ఉన్నా, మనస్పర్ధలు వచ్చినా కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురైనా సరే విడిపోకూడదు, కలిసి కట్టుగా ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి. ఆ సందేశాన్ని మనం ఈ ఆయతు ద్వారా అర్థం చేసుకోవాలి. అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా సుబ్హానహు తాలా ఈ వలిమాను స్వీకరించుగాక. వలిమా చేయడం అనేది, రిసెప్షన్ చేయడం అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్, వారి పద్ధతి. అల్లా తాలా ఈ సున్నతును, ఈ వలిమాను స్వీకరించుగాక. అల్లా సుబ్హానహు తాలా పెళ్లి కొడుకు మరియు పెళ్లి కూతురు యొక్క హృదయాల్లో ఒకరి పట్ల ఒకరికి అల్లా సుబ్హానహు తాలా ప్రేమను పెంచుగాక. వీరిద్దరినీ కూడా ప్రపంచంలో అల్లా సుబ్హానహు తాలా సుఖ సంతోషాల జీవితాన్ని ప్రసాదించాలని, అలాగే పరలోకంలో కూడా ఇద్దరు స్వర్గంలో ఉండాలని అల్లాను వేడుకుంటున్నాను. ఆమీన్. నా ప్రియమైన సోదరులారా, సోదరిమణులారా, అలనాడు మక్కా నగరంలో ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా ఆలకించాలి. ఈ ఆయతులో ఏమని వచ్చింది? ఆ అల్లాకు భయపడండి, ఎవరైతే మిమ్మల్ని ఒకే ప్రాణి నుంచి సృష్టించాడో, దాని నుండే దాని జతను సృష్టించాడో, వారి ఇరువురి ద్వారా ఎంతో మంది పురుషులను స్త్రీలను భూమి మీద వ్యాపింపచేశాడో ఆ అల్లాకు భయపడండి అని అంటున్నాడు. ఆ అల్లా ఎవరు? ఆ అల్లా అంటే ఎవరు? ఇది మనం తెలుసుకోవాలి. ఈ రోజున ఇంకొకసారి ఒక రిమైండర్ లాగా మనందరం తెలుసుకోవాలి. సోదరులారా, అలనాడు మక్కా నగరంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవక్తగా నియమించబడినప్పుడు, అల్లా వైపు రుజుమార్గం వైపు జనులను పిలిచినప్పుడు వారు ప్రశ్నించారు, ఎవరయ్యా ఈ అల్లా?
దేనితో తయారయ్యాడు? ఆయన యొక్క తల్లిదండ్రులు ఎవరు? ఆయనకు కుటుంబం ఉందా? ఆయన బంగారంతో తయారయ్యాడా? వెండితో తయారయ్యాడా? దేంతో తయారయ్యాడు? ఆయన వంశావళి గురించి చెప్పండి అంటే అల్లా సుబ్హానహు తాలా సూరా ఇఖ్లాసును అవతరింపచేశాడు. సూరా నంబర్ నూట పన్నెండు, కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్లహు కుఫువన్ అహద్. దీని యొక్క అర్థం ఏమిటంటే అల్లా అంటున్నాడు, ఓ ప్రవక్త చెప్పండి, ఆయనే అల్లా, ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు, ఏకైకుడు అంటే విభజనకు గురి కానివాడు, ఏకైక సృష్టికర్త, ముక్క చెక్కలుగా విడిపోనివాడు, విభజనకు గురి కానివాడు, ఇండివిజిబుల్. అహద్ అన్న పదము అల్లాకు తప్ప ఇంకెవ్వరికి వాడడానికి వీలు లేదు, ఇంకెవరికి వర్తించదు, శోభించదు కూడా. అల్లాహు సమద్, మరి ఆ అల్లా ఎవరు అంటే నిరపేక్షాపరుడు. ప్రతి వస్తువు, ప్రతి జీవరాశి, ప్రతి విషయము ఆయన మీద ఆధారపడవలసిందే గాని ఆయన ఎవరి మీదను దేనికిని ఆధారపడడు, నిరపేక్షాపరుడు. అల్లాహు సమద్ అంటే ఏంటి? ఆయన తినడు, త్రాగడు, కునుకు తీయడు, నిదురించడు, అలసిపోడు. ఆయనకు తల్లిదండ్రులు లేరు, ఆయనకు ఎవరి అవసరం లేదు. సర్వ మానవాళికి, జిన్నాతులకు, ప్రతి జీవరాశికి, ప్రతి వస్తువుకు ఆయన యొక్క అవసరం ఉందే గాని ఆయనకు ఎవరి అవసరము లేదు, నిరపేక్షాపరుడు. లం యలిద్ వలం యూలద్, ఆయన ఎవరినీ కనలేదు అంటే ఆయనకు సంతానం లేదు. మరొక చోట అల్లా అంటున్నాడు, సూరా నంబర్ ఆరు ఆయత్ నంబర్ నూట ఒకటిలో, భార్యే లేని అల్లాకు సంతానం ఎక్కడిది? భార్య లేని దేవునికి సంతానం ఎక్కడి నుంచి వస్తుంది అని మనిషిని ఆలోచింప చేస్తున్నాడు. ఆయనే సృష్టికర్త, ఆయన పేరు అల్లాహ్. లం యలిద్ వలం యూలద్, ఆయన ఎవరిని కనలేదు, ఆయన కూడా ఒకరికి పుట్టినవాడు కాదు. అంటే ఏంటి? ఆయనకు తల్లి తండ్రి లేరు, ఆయనకు భార్య లేదు, ఆయనకు సంతానం లేదు. ఆయన అల్లా అంటే. వలం యకుల్లహు కుఫువన్ అహద్, ఆయనకు సాటి సమానము పోలిక ఈ సృష్టిలోనే ఎవరూ లేరు అని అల్లా సుబ్హానహు తాలా ప్రవక్త ద్వారా వాళ్ళకు తెలియచేశాడు. సోదరులారా, ఎటువంటి సందేశం గమనించండి. This is the matchless definition for who is Allah, who is God. ఇది మనం గుర్తుంచుకోవాలి సోదరులారా. ఈ రోజున అల్లా తాలా మనకు చూడ్డానికి కళ్ళిచ్చాడు, మామూలు విషయం కాదు. వినడానికి చెవులిచ్చాడు, ఆలోచించడానికి మెదడిచ్చాడు.
భావాలను వ్యక్తం చేయడానికి స్వరపేటిక ఇచ్చాడు, మాట్లాడే శక్తినిచ్చాడు, పని చేయడానికి ఎక్కడికైనా వెళ్ళడానికి చేతులు కాళ్ళు ఇచ్చాడు. రకరకాల అవయవాలు ఉన్నాయి మన లోపల. మన ప్రమేయం లేకుండా, మన పర్మిషన్ లేకుండా, మన ఇన్వాల్వ్మెంట్ లేకుండా నిరంతరం పని చేస్తూనే ఉన్నాయి. మనకు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా భూమిని ఒక పాన్పుగా తయారు చేశాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. మన కోసం అన్ని ఏర్పాట్లు చేసి రాత్రి పగల నియంత్రణ కూడా అల్లా యొక్క అధీనంలో ఉంచుకున్నాడు. మనిషి ఆలోచించాలి, యోచన చేయాలి తన జీవితం గురించి. ప్రతి ఒక్కరూ కూడా మనము అల్లా వైపుకు మరలుతున్నాం. అల్లాకు మన ఆచరణ పట్ల మనం జవాబు చెప్పుకోవలసి ఉంది. ఆలోచించండి, చల్లని మనసుతో ఆలోచించండి. మొట్టమొదటి జంట ఎవరైతే మట్టితో తయారయ్యారో, తన భార్య ఎవరైతే ఎముకతో తయారయ్యిందో, వాళ్ళిద్దరూ ఎవరిని ఆరాధించి ఉంటారు? సర్వలోకాల సృష్టికర్త ఎవరైతే వాళ్ళని సృష్టించాడో ఆయన్నే ఆరాధించి ఉంటారు. వాళ్ళు ఏ దర్గా దగ్గరికైనా వెళ్ళి ఉంటారా? అప్పుడు ఏమన్నా దర్గాలు ఉన్నాయా? ఎవరైనా పుణ్యపురుషులు చనిపోయి ఉన్నారా ఆదాముకు ముందు? ఆదామే మొట్టమొదటి మానవుడు, ఆయన గారి భార్య మొట్టమొదటి స్త్రీ ఈ భూమి మీదకు వచ్చిన ఆవిడ. వాళ్ళిద్దరికి ముందు ఏ మనిషి లేడు. వాళ్ళిద్దరూ ఏ తాయెత్తులు కట్టుకున్నారు? తాయెత్తులు లేవు, దర్గాలు లేవు, అల్లానే వేడుకున్నారు. మనము నమాజ్లో చదువుతాం, మీ అందరికీ తెలుసు సూర్య ఫాతిహ, ఈయాక నాబుదు వ ఈయాక నస్తాయిన్, మేము నిన్నే ఆరాధిస్తాము, సహాయం కోసం కూడా నిన్నే అర్థిస్తాము. మేము నిన్నే ఆరాధిస్తాము, సహాయం కోసం కూడా నిన్నే అర్థిస్తాము అన్నది దానికి అర్థం. సోదరులారా ఆలోచించండి. ఈ రోజున మనుషులు కొంతమంది ప్రశ్న వేస్తున్నారు, మంచి ప్రశ్న. ఏమని అంటే, ఏమిటి మీరు మాట్లాడుతుంది, మేము చనిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి లేపబడతామా? ప్రశ్న. కొంతమంది ఏమడుగుతున్నారు అంటే, మేము మట్టిలో కలిసిపోయిన తర్వాత మాంసము కరిగిపోయిన తర్వాత అంటున్నారు. మొట్టమొదటి మానవుణ్ణి దేంతో సృష్టించాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? మట్టితోనే కదా. ఒకసారి మట్టితో మనిషిని సృష్టించిన వాడు, గొప్ప పెద్ద పెద్ద పర్వతాలను సృష్టించిన వాడు, తన ఆజ్ఞతో సముద్రాల్ని నిల్చోపెట్టిన వాడు, తను అనుకుంటే మళ్ళీ మనల్ని సృష్టించలేడా మనం మట్టిలో కలిసిపోతే? ఆలోచించండి. కొందరు ఏమంటున్నారు అంటే, మేము మట్టిలో కలిసిపోయిన తర్వాత, తుత్తునియలు అయిపోయిన తర్వాత, ఎముకలుగా మిగిలిపోయిన తర్వాత ఎవరండి మమ్మల్ని సృష్టించేది అంటే అల్లా అంటున్నాడు. దానికి కూడా సమాధానం ఉంది. ఏమని ఆలోచించండి. రెండవ వ్యక్తిని, మొదటి స్త్రీని దేంతో సృష్టించాడు? ఎముకతోనే కదా సృష్టించాడు. ఒక మొదటి వ్యక్తిని మట్టితో సృష్టించాడు, రెండవ మనిషిని ఎముకతో సృష్టించిన వాడు మళ్ళీ మనం అందరము చనిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోయి ఎముకలుగా మిగిలిపోయిన తర్వాత ఆ మట్టి నుంచి, ఎముకల నుంచి మళ్ళీ మనల్ని సృష్టించలేడా? ఖచ్చితంగా సృష్టించగలడు సోదరులారా. సూరా మరియం తీసుకుంటే సూరా నంబర్ పంతొమ్మిది ఆయతులు అరవై ఆరు అరవై ఏడు. మనుషులు ఇదే ప్రశ్న అడుగుతున్నారు. అరవై ఆరో ఆయతు తీసుకుంటే ఏమిటి, మేము చనిపోయిన తర్వాత తిరిగి లేపబడతామా?
అని అడుగుతుంటే అల్లా అంటున్నాడు, అరవై ఏడవ ఆయతులో అల్లా దానికి సమాధానంగా ఏమంటున్నాడంటే, ఏమిటి మొదటిసారి మానవుణ్ణి తనకు ఉనికే లేనప్పుడు సృష్టించిన సంగతి ఈ మానవుడికి జ్ఞాపకం లేదా అంటున్నాడు. ఆలోచించండి, రెండు వందల సంవత్సరాల క్రితం ఈ సభలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే వింటున్నారో మనలో ఎవరైనా సరే ఉన్నారా? రెండు వందల సంవత్సరాల క్రితం ఎవరూ లేరు. మన మనకంటూ ఒక ఉనికే లేదు. ఉనికే లేని మనకు ఒక ఉనికినిచ్చిన వాడు మళ్ళీ అనుకుంటే తను సృష్టించలేడా? ఆలోచించండి. అటువంటి అల్లాహ్ వైపుకు మనందరము కూడా మరలుతున్నాం సోదరులారా. మనం ఆ అల్లాహకు భయపడాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన మార్గదర్శక నిమిత్తం గ్రంథాలను అవతరింపచేశాడు, ప్రవక్తలను పంపించాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు కూడా చిట్ట చివరి హజ్జులో ఆయన చేసింది ఒకే ఒక హజ్, అదే మొదటిది, అదే చివరిది. ఆ హజ్ యాత్రలో ఒక ప్రసంగం ఇచ్చారు. ఆ ప్రసంగంలో ఒక ముఖ్యమైన మాట చెప్పారు. ఎవరైతే అల్లా యొక్క గ్రంథాన్ని, ప్రవక్త గారి నా యొక్క పద్ధతిని గట్టిగా పట్టుకుంటారో వారు ఎన్నటికీ మార్గభ్రష్టులవ్వరు అన్నారు. మనందరికీ ప్రవక్త యొక్క సిఫారసు కావాలంటే సోదరులారా వేరే మార్గం లేదు, అల్లాను ఆరాధించాలి. ప్రియ ప్రవక్త మానవ మహోపకారి అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతిని మనము అవలంబించాలి. ఆయన పద్ధతి ప్రకారం మనం ఆచరణ చేయాలి, లేదా మన కర్మలు వృధా అయిపోతాయి. ఎవరైతే వలీలు ఉన్నారో, ఎవరైతే ఇమాములు ఉన్నారో వీళ్ళందరికీ కూడా నాయకుడెవరు? మన కలిమా ఏమిటి? లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా. అందరూ కూడా అందరూ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి ప్రకారము నడుచుకుంటేనే ఇహలోకంలోనూ సాఫల్యం లభిస్తుంది, పరలోకంలో కూడా సాఫల్యం లభిస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఏ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకునే సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అల్లా తాలా మనందరి పాపాలు మన్నించి మనందరినీ కూడా నరకం నుంచి రక్షించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వర్గంలో చేర్చుగాక. ఆమీన్. సోదరులారా, చివరిగా ఇంకొక విషయం చెప్తాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా అల్ బకరాలో సూరా నంబర్ రెండు ఆయతు నంబరు ఇరవై ఒకటి, యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లజీ ఖలకకుం రబ్బకుముల్లజీ ఖలకకుం వల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఈ రోజున సమాజంలో మీరు గమనించండి, పాపాలు రోజు రోజుకి పెచ్చరిల్లుతున్నాయి. హత్యలు, ఆత్మహత్యలు, మానభంగాలు, ఎటువంటి చట్టాలు తీసుకొని వస్తున్నా, ఎన్ని చోట్ల ప్రతి వీధి చివర్లో మొదట్లో సీసీటీవీ కెమెరాలు పెట్టినా పోలీసు యంత్రాంగాన్ని దించినా, ఏం చేసుకున్నా కూడా, ఎంత టెక్నాలజీ ఉన్నా కూడా మీ అందరికీ తెలుసు, మీరు వార్తల్లో చూస్తున్నారు, న్యూస్ ఛానల్లో చూస్తున్నారు, రోజు రోజుకి మానసిక రోగాలు, యాతన పెరుగుతూనే ఉంది సోదరులారా. అందుకే అల్లా అంటున్నాడు, ఓ మానవులారా, మిమ్మల్ని మీ పూర్వం వారిని సృష్టించిన మీ నిజ ప్రభువును ఆరాధించండి, తద్వారా మీరు భయభక్తుల వైఖరి అవలంబించవచ్చు. ఆ అల్లా నన్ను సృష్టించిన వాడు, గాఢాంధకారంలో కటిక చీకటిలో మూడు పొరల క్రిందట నన్ను సృష్టించిన వాడు, నఖశిఖ పర్యంతం ఎంతో అందంగా మలిచి ఈ లోకంలో నన్ను తీసుకొని వచ్చినవాడు, నా యొక్క మనుగడ నిమిత్తము అన్ని ఏర్పాట్లు చేసినవాడు, అన్నీ గమనిస్తున్నాడు. రాత్రి నువ్వేం చేస్తున్నావో గమనిస్తున్నాడు చీకటిలో, పగలు నువ్వేం చేస్తున్నావో గమనిస్తున్నాడు, నువ్వు ఏకాంతంలో ఏం చేస్తున్నావో గమనిస్తున్నాడు, నలుగురితో కలిసి నువ్వు ఏం చేస్తున్నావో గమనిస్తున్నాడు. అన్నీ గమనిస్తున్న సంగతి మన మనసులో నాటుకుంటేనే, మన పిల్లల మనసులో నాటుకుంటేనే వారైనా కూడా పుణ్యాలు చేస్తారు, పాపాల నుంచి వాళ్ళని వాళ్ళు రక్షించుకుంటారు. వేరే మార్గం లేదు సోదరులారా. మన పిల్లలకు మన భయం పెట్టి మనము బెత్తం భయం పెడితే ఆ భయం ఎంతకాలం ఉంటుంది? చట్టాలకే జనాలు భయపడడం లేదు. ఇది ఒకే ఒక మార్గం ఉంది. ఆ మార్గం ఏమిటి? మనల్ని సృష్టించిన అల్లాకు భయపడుతూ ప్రియ ప్రవక్త మానవ మహోపకారి యొక్క పద్ధతి ప్రకారము జీవితాన్ని మనము గడిపితేనే మనం పుణ్యాలు చేస్తాము, అల్లా యొక్క ప్రసన్నత కోసము పాపాల నుంచి మనల్ని మనం రక్షించుకుంటాం. ఇదే మార్గము, ఇదే సాఫల్యానికి మార్గము. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ అల్లా సుబ్హానహు వ తఆలా ఈ జంటను ఇహలోకంలో పరలోకంలో కూడాను సాఫల్యం ఇవ్వాలని అల్లాతో మనస్ఫూర్తిగా వేడుకుంటూ ముగిస్తున్నాను. ఆమీన్. వా ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మా వ బిహమ్దిక అష్హదు అల్లా ఇలాహా ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్. జజాకల్లాహు ఖైరన్ కసీరా ఫిద్ దునియా వల్ ఆఖిరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.